సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తత్ మే బ్రూహి సునిశ్చితం. అర్థం: ఓ కృష్ణ, నీవు ఒకవైపు కర్మసన్యాసాన్ని, మరోవైపు కర్మయోగాన్ని ప్రశంసిస్తున్నావు. ఈ రెండింటిలో ఏది నిజంగా శ్రేయస్కరం అని స్పష్టంగా చెప్పు. సన్యాసః కర్మయోగశ్చ నిఃశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మసన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. అర్థం: కర్మసన్యాసం, కర్మయోగం రెండూ మోక్షానికి దారి తీస్తాయి. కానీ వాటిలో కర్మయోగం, ఫలాపేక్షరహిత కర్మ, శ్రేష్టమైనది. జ్ఞేయః స నిత్యసన్యాసీ యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. అర్థం: ఓ మహాబాహో, ఎవరు ద్వేషం లేకుండా, ఆశ లేకుండా కర్మ చేస్తాడో అతడే నిజమైన సన్యాసి. అతడు ద్వంద్వాలకు అతీతుడై బంధనాల నుండి విముక్తి పొందుతాడు. సాంఖ్యయోగౌ పృథ్బాలాః ప్రభదంతి న పండితాః ఏకం అప్యాస్థితః సమ్యగుభయోర్విందతే ఫలం. అర్థం: అజ్ఞానులు సాంఖ్యం, జ్ఞానమార్గం మరియు యోగం, కర్మమార్గం వేర్వేరు అని అంటారు. కాని జ్ఞానులు అవి ఒకటేనని తెలుసుకుంటారు. వాటిలో ఏదో ఒకదానిని సరియైన విధంగా ఆచరించినవాడు రెండింటి ఫలాన్నీ పొందుతాడు. యత్సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే. ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. అర్థం: సాంఖ్యమార్గంతో, జ్ఞానం ద్వారా పొందిన స్థితి యోగమార్గంతో, కర్మయోగం ద్వారా కూడా లభిస్తుంది. జ్ఞానం మరియు యోగం ఒకటేనని గ్రహించే వాడే నిజమైన దర్శనశీలుడు. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేణాధిగచ్చతి. అర్థం: ఓ మహాబాహో, యోగం లేకుండా చేసిన సన్యాసం, కర్మత్యాగం కష్టాన్ని ఇస్తుంది. కర్మయోగంలో స్థితుడైన ముని త్వరలోనే బ్రహ్మాన్ని పొందుతాడు. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియః సర్వభూతాత్మభూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. అర్థం: యోగంలో స్థిరంగా ఉన్నవాడు, మనస్సును, ఇంద్రియాలను జయించినవాడు, అన్ని జీవులలో ఆత్మను చూసేవాడు, కర్మ చేస్తున్నా బంధింపబడడు. నైవ కించిత్కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్. పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్. అర్థం: తత్వజ్ఞానివాడు యథార్థంలో నేను ఏం చేయడం లేదు అని భావిస్తాడు. చూసినా, విన్నా, తిన్నా, నడిచినా, నిద్రపోయినా, శ్వాసపట్టినా, ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్నిసన్ నిమిషన్నపి ఇంద్రియాణీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. అర్థం: మాట్లాడినా, ఇచ్చినా, తీసుకున్నా, కళ్ళు మూసినా, తెరిచినా ఇంద్రియాలు ఇంద్రియ విషయాల్లోనే పనిచేస్తున్నాయి, నేను కాదు అని గ్రహిస్తాడు. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభస.
అర్థం: ఎవరు తన కర్మలను బ్రహ్మానికి అర్పించి ఆసక్తిని విడిచి కర్మచేస్తాడో అతడిని పాపం తాకదు, నీటిలో తేలే తామర ఆకు లాంటివాడవుతాడు. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. అర్థం: యోగులు తమ శరీరంతో, మనస్సుతో, బుద్ధితో, ఇంద్రియాలతో కర్మ చేస్తారు. కాని ఆసక్తిని విడిచి ఆత్మశుద్ధి కోసం మాత్రమే కర్మ చేస్తారు. యుక్తః కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్టికీం అయుక్తః కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. అర్థం: యోగి కర్మఫలాన్ని విడిచి శాంతిని పొందుతాడు. కాని ఆసక్తి కలిగిన అయోగి ఫలానికి బంధించబడి దుఃఖం పొందుతాడు. శరీరమంత్రం కర్మాణి న కుర్వన్న న కారయన్ ఆస్థాయ సర్వకర్మాణి మనసా సన్యస్యతే. అర్థం: జ్ఞానవంతుడు కర్మలను శరీరపరిమితిగా భావించి మనసులో కర్మాసక్తిని వదిలి ఏదీ తాను చేయడంలేదు అని గ్రహిస్తాడు. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫలసంయోగం స్వభావస్తు ప్రవర్తతే. అర్థం: పరమాత్మ ఈ లోకంలోని కర్తత్వం, కర్మలు లేదా కర్మఫల బంధనాన్ని సృష్టించడు. ఇవి మన స్వభావ ప్రకృతి వలన జరుగుతాయి. నాదత్తే కస్యచిత్పాపం న చైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. అర్థం: పరమాత్మ ఎవరి పాపాన్ని, పుణ్యాన్ని స్వీకరించడు. కాని అజ్ఞానం జ్ఞానాన్ని కప్పేస్తుంది. అందువల్ల జీవులు మోహంలో పడతారు. జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషామాదిత్యవజ్ఞానం ప్రకాశయతి తత్పరం. అర్థం: ఎవరికి ఆత్మజ్ఞానంతో అజ్ఞానం నశించిందో వారి జ్ఞానం సూర్యుడిలా ప్రకాశించి పరమ సత్యాన్ని చూపుతుంది. తద్బుద్ధయస్తదాత్మానస్తన్నిష్ఠాస్తత్పరాయణాః జ్ఞాననిర్ధూతకల్మషాః బ్రహ్మభూతాః అధిగచ్చతి. అర్థం: వారి బుద్ధి, ఆత్మ, నిష్ఠ పరమాత్మలోనే స్థిరంగా ఉంటాయి. జ్ఞానంతో పాపాలను నశింపజేసి వారు బ్రహ్మభూతులవుతారు. విద్యావినయసంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని శునిచైవ శ్వపాకే చ పండితాః సమదర్శినః. అర్థం: విద్య, వినయంతో నిండిన బ్రాహ్మణుడు, ఆవు, ఏనుగు, కుక్క, కుక్కలను ఆహారం చేసే వ్యక్తి, వీరందరిలోనూ పండితులు సమానత్వాన్ని చూస్తారు. ఇహైవ తైర్జితః సర్గో ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. అర్థం: ఎవరి మనస్సు సమదృష్టిలో స్థిరమైందో వారు ఇక్కడిక్కడే జన్మమరణ బంధనాలను జయిస్తారు. ఎందుకంటే బ్రహ్మ సమంగా, నిర్దోషంగా ఉంటుంది. అందువల్ల వారు బ్రహ్మంలో స్థిరమవుతారు. న ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్తి నోద్విజేత్ ప్రాప్య చాప్రియం స్థిరబుద్ధిరసమ్మూఢో బ్రహ్మవిత్ బ్రహ్మణి స్థితః. అర్థం: ప్రియమైనది వచ్చినప్పుడు ఆనందంలో మునిగిపోకూడదు. అప్రియమైనది వచ్చినప్పుడు కలత చెందకూడదు. స్థిరబుద్ధిగల జ్ఞానవంతుడు బ్రహ్మజ్ఞాని. అతడు సమతత్వంలో నిలుస్తాడు. బాహ్యస్పర్శేష్వసక్తాత్మా విందత్యాత్మని యత్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే. అర్థం: బాహ్య ఇంద్రియ సుఖాలకు ఆసక్తి లేకుండా ఆత్మలోనే ఆనందాన్ని అనుభవించే వాడు బ్రహ్మయోగంలో స్థితుడై అక్షయమైన సుఖాన్ని పొందుతాడు. ఏ హి సంస్పర్శజా భోగాః దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంతః కౌంతేయ న తేషు రమతే బుధః. అర్థం: ఇంద్రియస్పర్శాల ద్వారా కలిగే భోగాలు దుఃఖానికే మూలం. అవి ఆరంభం అంతం కలిగినవి. అందువల్ల జ్ఞానవంతుడు వాటిలో ఆసక్తి చూపడు. శక్నోతి హైవ యః సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం స యుక్తః స సుఖీ నరః. అర్థం: ఎవడు శరీరం విడవకముందే కామక్రోధాల వలయాన్ని తట్టుకోగలడో అతడే యోగి, అతడే నిజమైన సుఖవంతుడు. యోంతః సుఖోంతరారామస్తథాంతర్జ్యోతిరేవ యః స యోగి బ్రహ్మనిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. అర్థం: ఆత్మలోనే ఆనందముగల, ఆత్మలోనే ఆసక్తిగల ఆత్మజ్యోతి రూపుడైన యోగి బ్రహ్మనిర్వాణాన్ని పొందుతాడు. లభంతే బ్రహ్మనిర్వాణం ఋషయః క్షీణకల్మషాః ఛిన్నద్వైధా యతాత్మానః సర్వభూతహితే రతాః. అర్థం: పాపాలు క్షీణించిన ఋషులు, ద్వంద్వాలను జయించి, మనస్సును నియంత్రించి, సర్వజీవుల మేలుకు కట్టుబడినవారు బ్రహ్మనిర్వాణాన్ని పొందుతారు. కామక్రోధవియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మనిర్వాణం వర్తతే విదితాత్మనాం. అర్థం: కామక్రోధాల నుండి విముక్తులై మనస్సును నియంత్రించిన ఆత్మజ్ఞానం పొందిన యోగులకు బ్రహ్మనిర్వాణం సమీపంగా ఉంటుంది. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాంశ్చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ. ఇంద్రియాల ద్వారా వచ్చే బాహ్య విషయాలను పక్కన పెట్టి, రెండు కనుబొమ్మల మధ్య దృష్టిని నిలుపుతూ, నాసికా మార్గంలో సంచరించే ప్రాణ అపాన వాయువులను సమంగా నియంత్రించటం. యతేంద్రియమనోబుద్ధిర్మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛాభయక్రోధో యః సదా ముక్త ఏవ సః. ఇంద్రియాలు, మనసు, బుద్ధి అన్నిటినీ నియంత్రించి, మోక్షమే ధ్యేయంగా పెట్టుకున్న ముని కోరిక, భయం, కోపం లేనివాడు అతడు ఎల్లప్పుడూ శాశ్వతముగా విముక్తుడే. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. అర్థం: నేనే యజ్ఞతపస్సుల ఫలాన్ని అనుభవించే వాడిని, నేనే సర్వలోకాల అధిపతిని, అన్ని భూతాలకు మిత్రుడిని అని తెలిసిన వాడు శాంతిని పొందుతాడు.